Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో ఆదిత్య కోసం వచ్చిన అలేఖ్య అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక రాబోయే కథలో ఆదిత్యకి నయం అవడంతో ఇంట్లో వాళ్ళందరూ ఆనంది వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఆదిత్య కూడా ఆనందితో చాలా ప్రేమగా ఉంటూ ఉండడంతో ఇక ఆనంది చాలా సంతోషపడుతూ, శివయ్య నా కష్టాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు, నా భర్తని నడిపించావు, అలాగే మునుపటి కంటే నా భర్త నాతో చాలా ప్రేమగా ఉంటున్నాడు స్వామి, అలాగే ఇంకెప్పుడు నా భర్త అగ్రిమెంట్ గురించి మాట్లాడకుండా నన్ను భార్యగా మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి, ఇదే నేను నిన్ను కోరుకుంటున్నానని శివయ్యకి రోజు దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఒకరోజు అనుకోకుండా అలేఖ్య అయితే ఆదిత్య వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక సునంద అలేఖ్యను చూసి చాలా సీరియస్ అవుతుంది. ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉండగా ఇక అలేఖ్య, ఆంటీ నేను ఆదిత్యతో మాట్లాడాలని అంటుంది. సునంద, ఏం మాట్లాడతావు, నా బిడ్డకి యాక్సిడెంట్ అయిందని చెప్పి తనని వదిలేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు మళ్ళీ నా బిడ్డ నడుస్తున్నాడని తన కోసం వచ్చావా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని అంటుండడంతో మీరు నన్ను ఎన్నైనా తిట్టండి కొట్టండి, ఈరోజు నేను ఆదిత్యతో మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళనని గొడవ పడుతూ ఉంటుంది. ఇక అంతలో ఆనంది ఆదిత్య గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ గొడవ విని ఆనంది ఏంటో బయట గొడవ జరుగుతుంది పద అని చెప్పి ఇద్దరు బయటికి వస్తారు. ఇక అలేఖ్య ఆదిత్యను చూసి ఆదిత్య అని ప్రేమగా పలకరిస్తూ ఉంటే ఇక ఆదిత్య కూడా మనసులో ఒక రకంగా ఏదో లా ప్రేమ అయితే వస్తుంది అలేఖ్య పైన. దాంతో అలేఖ్య నువ్వా అని అంటుండడంతో అవును ఆదిత్య, నేను మా ఇంట్లో వాళ్ళందరినీ కాదనుకొని నీ కోసం వచ్చేసాను, మనిద్దరం పెళ్లి చేసుకుందామని అంటుంది. ఇక ఆనంది ఆ మాట విని ఆనంది గుండె పగిలిపోతుంది. ఇదేంటిది ఆదిత్య గారిని వచ్చి పెళ్లి చేసుకుందాం అంటుంది అని చెప్తుండడంతో ఇక ఆదిత్య ఇదేంటి అలేఖ్య ఇప్పుడు వచ్చి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి, ఏం మాట్లాడుతున్నావు అలేఖ్య నువ్వు, మనిద్దరం పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు పెళ్ళైంది, అదిగో తనే నా భార్య ఆనంది అని అంటాడు. దాంతో ఇక అలేఖ్య, నాకు తెలుసు ఆదిత్య నువ్వు తప్పనిసరి పరిస్థితుల్లో తనని పెళ్లి చేసుకున్నావని, అయినా మీది అగ్రిమెంట్ పెళ్ళే కదా, తనని నువ్వు వెళ్ళిపోమని చెప్పొచ్చు కదా, తను నిన్ను ఏం అడగడానికి కూడా ఉండదు, అయినా మనిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం, ఒకరికొకరు ఎంతో ఇష్టపడ్డాం, ఇప్పుడు నేను నీ కోసం వచ్చాను, ప్లీజ్ ఆదిత్య నన్ను పెళ్లి చేసుకో అని అంటుండడంతో ఆనంది, అంటే ఆదిత్య గారు ఈ అమ్మాయి ప్రేమించుకున్నారా, ఇప్పుడు ఆదిత్య గారు నన్ను వెళ్ళిపోమ్మంటారా, ఏంటి శివయ్య ఇదంతా అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, లేదా అలేఖ్య, నాకు పెళ్ళి ఏ పరిస్థితుల్లో అయినా ఇప్పుడు తనే నా భార్య, తనని నేను వదులుకోలేనని అంటాడు. ఇక అలేఖ్య, నేను ఒప్పుకోను ఆదిత్య, నువ్వు నాకు కావాలి అని మాట్లాడుతూ ఉండడంతో ఇక ఆదిత్య నోర్ముయ్, ఇంతసేపు నేను ప్రేమించిన అమ్మాయి అని చెప్పి నీతో మర్యాదగా మాట్లాడాను, అయినా ప్రేమ అంటే కష్ట సుఖాల్లో కష్ట సుఖాల్లో ఉన్నప్పుడు ప్రేమని పంచుకోవాలి. కానీ ఇప్పుడు నువ్వు నేను బాగా అయ్యాను తెలుసుకొని ఇక్కడికి వచ్చావు. అయినా నేను ఈరోజు ఇలా నడవడానికి కారణం నా భార్య. నా భార్యని కాదని చెప్పి నేను నీతో వస్తానని ఎలా అనుకున్నావా అలేఖ్య? నాకు నా భార్య అంటే ప్రాణం. మా పెళ్ళి ఏ పరిస్థితుల్లో అయినా ఇప్పుడు నేను తనని భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నాను. జీవితాంతం తనతోనే కలిసి ఉండాలనుకుంటున్నాను. నా మనసులో మొన్నటి వరకు నువ్వే ఉన్నావు, కాదనను. కానీ ఇప్పుడు నా మనసు ఆనందిని కోరుకుంటుంది. తను లేకపోతే నేను ఉండలేను, తను నాకు కావాలి అని చెప్పి చెప్తుండడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. అలేఖ్య ఒక్కసారి నా మాట విను అంటుండడంతో నీ మాట వినాల్సిన అవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి వార్నింగ్ అయితే.